కన్నీరు పెట్టించే ఘటన ఇది. తండ్రి ఆత్మహత్య చేసుకుంటున్నాడని వెక్కి వెక్కి ఏడ్చిన కూతురు ఘటన హృదయ విదారకంగా మారింది. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ వేలకు వేలు జీతం తీసుకుంటూ డెబ్బై సెంట్ల భూమిని మ్యూటేషన్ కోసం రైతు దగ్గర మూడు లక్షల రూపాయలు వీఆర్ఓ అడిగారని రైతు ఆవేదన చెందడం సంచలనాత్మకంగా మారింది. సభ్య సమాజాన్ని ఆలోచించుకునే విధంగా చేయడం జరిగింది. ఇలాంటి వారిని సస్పెండ్ చేస్తే మళ్లీ తర్వాత కూడా ఇలాంటి తప్పులే చేస్తారు అనే నానుడి ఉంది. ఇంకోసారి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. నెల్లిమర్ల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఘటన జరిగింది. జరిగిన ఘటనతో మనస్తాపం చెందిన తన తండ్రి ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటాడో అని తల్లాడిన ఒక కూతురు ఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సంఘటన కడప జిల్లాలో జరిగింది.
పక్క పేర్లు వెళ్తాను. నీ లోన్ తీసుకొస్తావు, నువ్వు మూడు లక్షలు అడిగావు. ఆ యాభై లక్షలు, యాభై లక్షలు, యాభై లక్షలు, అయ్యో రెండు కోట్లు భూమి, యాభై లక్షలు రెండు ఎకరాలు భూమి. ఆనాడు తమ్ముడు ఏ చచ్చిపోరా, ఏం మేమేం దోమ చేస్తాం, మేమేం దోమ చేస్తాం? ఎవరు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి కోటి రూపాయలు ఇచ్చి ఎవరు ఎన్నాళ్ళు ఉద్యోగం వచ్చింది? ఎన్నాళ్ళు వచ్చింది నీకు ఉద్యోగం? ఎప్పటి నుండి ఉంది రాజా భూమా? అదే మరి ఎన్నాళ్ళైంది అన్నాను, ఎన్నాళ్ళైంది మాకు భూమి వచ్చే? మాకు ఎన్నాళ్ళైంది భూమి వచ్చే? ఎవరు ఎన్నాళ్ళు ఉద్యోగం వచ్చింది? ఎన్నాళ్ళు వచ్చింది నీకు ఉద్యోగం? ఎప్పటి నుండి ఉంది రాజా భూమా? అదే మరి ఎన్నాళ్ళైంది అన్నాను, ఎన్నాళ్ళైంది మాకు భూమి వచ్చే?